వస్తారా 15 రోజుల్లోపు రంగా కాదు రిషి సరే అని రిషి సార్ నోటితోనే చెప్పిస్తాను అని సరోజతో ఛాలెంజ్ చేస్తుంది కదా. తను మీ రిషి సార్ కాదు నా బావ రంగా అని నేను కూడా నిరూపిస్తాను. అంతేకాదు నువ్వు చూస్తుండగానే మా బావతో నా మెడలో 3 ముళ్ళు కూడా వేయించుకుంటాను అని సరోజ కూడా అంటుంది. మరీ ఎక్కువ ఆశలు పెట్టుకోకు సరోజ, ఆల్రెడీ రిషి సార్ నా మెడలో తాళి కట్టారు, మళ్ళీ నీ మెడలో తాళి ఎలా కడతారనుకుంటున్నావు అని అంటుంది వస్తారా. ఎందుకంటే మా రంగా బావ కాబట్టి కడతాడు, అయినా నీతో వాదించి వేస్ట్ అని అంటుంది సరోజ. వేస్ట్ అనుకున్నప్పుడు ఎందుకు వచ్చావు మరి అని అంటుంది వస్తారా. బుద్ధి లేక అని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది సరోజ. సరోజను చూస్తూ వస్తారా నవ్వుకుంటుంది. పిచ్చి వస్తారా, రంగాబావ రంగాబావ అని మా రిషి సార్ మీద చాలా ఆశలు పెట్టుకుంటున్నావు. తను మీ రంగాబావ కాదు నా రిషి సార్ అని తెలిసాక నీ పరిస్థితి ఏంటా అని నాకు భయంగా ఉంది. అందుకే ఆశలు పెట్టుకోకు అని చెప్తుంటే నా మాట నువ్వు వినట్లేదు. ఏం చేస్తాం, నిజాలు చెప్తే ఎవరు నమ్మరు అంటారు, అది నిజమే అని వెళ్ళిపోతున్న సరోజని చూస్తూ నవ్వుకుంటూ అనుకుంటూ ఉంటుంది వస్తారా. అమ్మమ్మ అమ్మమ్మ అని కిందకి వెళ్ళి అరుస్తూ ఉంటుంది సరోజ. రాధమ్మ, ఏంటి సరోజ ఏమైంది, ఎందుకు అలా అరుస్తున్నావు అనుకుంటూ లోపల నుండి వస్తూ ఉంటుంది. అమ్మమ్మ నేను చెప్పేది జాగ్రత్తగా విను, నాకు అర్జెంటుగా బావతో పెళ్లి చేసేయాలి అని అంటుంది సరోజ. అంతలో రంగా బుజ్జి కూడా అక్కడికి వస్తారు. వస్తారా కూడా పైనుంచి కిందకు వస్తుంది. ఎప్పుడు పడితే అప్పుడు పెళ్ళిళ్ళు చేయకూడదే అని అంటుంది రాధమ్మ. నాకు అదంతా తెలియదు, నాకు బావతో పెళ్లి చేసేయాలి అంతే, నేను త్వరగా ఈ ఇంటికి కోడలుగా వచ్చేయాలి, లేకపోతే కొంతమంది ఏం చేస్తారో ఏంటో అర్థం కావట్లేదు అని వస్తారని చూస్తూ అంటూ ఉంటుంది సరోజ. వస్తారా రిషిని చూస్తూ ఉంటుంది. రిషి ఏం సమాధానం చెప్తాడా అని. నాదే ముందే సరోజ, అంతా రంగా ఇష్టమే, రంగాకి ఇష్టమైతే నాకు ఇష్టమే అని అంటుంది రాధమ్మ. బావా, అమ్మమ్మ నీ నిర్ణయమే అమ్మమ్మ నిర్ణయం అంటుంది, నీ నిర్ణయం చెప్పు బావా అని అంటుంది సరోజ. రిషి తడబడుతూ ఏం చెప్పాలో అర్థం కాక వస్తారని చూస్తూ, ఇదిగో సరోజ, నీకు చాలాసార్లు చెప్పాను కదా ఈ పెళ్ళి అవి నాకు ఇష్టం లేదు అని అని అంటాడు. ఇష్టం లేదు అంటే ఎవరిని చేసుకోవా, నన్ను చేసుకోవా బావా అని అంటుంది సరోజ. చూడు సరోజ, ముందు మీ నాన్నకి నేను అప్పు తీర్చాలి, ఆ అప్పు తీరే వరకు నువ్వు నన్ను ఎలాంటి ప్రశ్నలతో ఇబ్బంది పెట్టవద్దు అని అంటాడు రంగా. నన్ను పెళ్లి చేసుకుంటే ఆ అప్పు తీరిపోతుంది కదా బావా, మా నాన్న ఆ అప్పుని మాఫీ చేస్తాడు కదా అని అంటుంది సరోజ.
నాకు అలా ఇష్టం లేదు సరోజ, నా కష్టంతో నేనే నా అప్పు తీర్చుకోవాలి అని అంటాడు రంగా. అలా అయితే మన పెళ్లి జరిగినట్టే అని అంటుంది సరోజ. అందుకే వేరే ఎవరినైనా మీ నాన్ని మంచి సంబంధం చూడమని వాళ్ళని పెళ్లి చేసుకో సరోజ అని అంటాడు రంగా. ఏంటి బావా, నువ్వు నిజంగా రంగా బావవేనా? ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఆ వసుధారను చూసిన దగ్గర నుంచి నీ మనసు మారిపోయింది కదూ, అందుకే ఇలా మాట్లాడుతున్నావు కదూ అని అంటుంది సరోజ. సరోజ, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు. నీకు ఎప్పటి నుండో ఈ మాటే చెప్తున్నాను, ఇప్పుడు కూడా ఇదే మాట చెప్తున్నాను. నువ్వు ఏవేవో అర్థాలు తీసుకుంటూ నన్ను ఇబ్బంది పెట్టకు అని అంటాడు రంగా. అవన్నీ నాకు తెలియదు బావా, నాకు ఒక ప్రశ్నకి సమాధానం చెప్పు. నువ్వు నిజంగా మా రంగా బావేనా, లేకపోతే ఆ వస్తారా చెప్తున్నట్టు వాళ్ళ రిషి సర్వా అని అంటుంది సరోజ. ఏం మాట్లాడుతున్నావు, నేను రంగానే అని అంటాడు రిషి. నువ్వు నిజంగా మా రంగా బావైతే నా మెడలో తాళి కట్టు, మన పెళ్ళికి ఒప్పుకో అని అంటుంది సరోజ. సరోజ, ఇలా బ్లాక్మెయిల్ చేయడం ఏమీ బాగోలేదు అని అంటాడు రంగా. అరే రంగా, సరోజ చిన్నప్పటి నుంచి నీ వెనకాలే బావా బావా అని తిరుగుతూ నీ మీదే ప్రాణాలు పెట్టుకుంది. అలాంటి దాన్ని బాధ పెట్టడం అంత మంచిది కాదురా. నా మాట విని అర్థం చేసుకో రంగా, ఎప్పటికైనా పెళ్లి చేసుకోవాలి కదా. నీ పెళ్లి చూడాలనేది నా కల. నేను బ్రతికుండగానే నువ్వు పెళ్లి చేసుకుంటే నీ పెళ్లి చూసి ఆనందంగా చనిపోయినా నాకు మనశ్శాంతిగా ఉంటుందిరా అని అంటుంది రాధమ్మ. నానమ్మ, నువ్వెప్పుడూ ఆరోగ్యంగా ఉండాలి, నువ్వు ఇంకెప్పుడు ఇలా చావు గురించి మాట్లాడకూడదు అని అంటాడు రిషి. సరే రంగా, కానీ సరోజ చాలా బాధపడుతుంది, పెళ్ళికి ఒప్పుకోరంగా అని అంటుంది రాధమ్మ. ఇంకా రిషికి ఏం మాట్లాడాలో అర్థం కాదు. నీ ఇష్టం నానమ్మ అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు బాధగా. రాధమ్మ కూడా లోపలికి వెళ్ళిపోతుంది. రిషి వెనకాల బుజ్జి కూడా వెళ్ళిపోతాడు. ఇంకా సరోజ వస్తారని చూస్తూ వస్తార దగ్గరికి వచ్చి, చూసావా మా బావ పెళ్ళికి ఒప్పుకున్నాడు అని అంటుంది గర్వంగా. రిషి సార్ పెళ్ళికి ఒప్పుకోలేదు, అమ్మమ్మ ఇష్టం అన్నారు. అమ్మమ్మ ఇష్టం ఏంటో చెప్పలేదు కదా అమ్మమ్మ అని అంటుంది వస్తారా. ఇంకా సరోజ షాక్ అయిపోతుంది. ఇదేంటి ఇంత ధైర్యంగా ఇంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతుంది, అసలు ఏంటి ఈమె ధైర్యం అనుకుంటూ, నువ్వు చూస్తూ ఉండు నా బావకి నాకు ఎలా పెళ్లి జరుగుతుందో అని అంటుంది సరోజ. చూస్తూనే ఉంటాను సరోజ, నువ్వెన్ని ప్రయత్నాలన్నా చెయ్యి, నువ్వేమైనా చేసుకో, కానీ నువ్వు అనుకున్నది మాత్రం జరగదు అని అంటుంది వస్తారా. ఛ, నీతో మాట్లాడి వేస్ట్ అని అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతుంది సరోజ. రిషి వస్తాల మీద కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. వస్తారా కూడా వచ్చి రిషి పక్కన కూర్చుంటుంది. వస్తారా వంక చూస్తాడు రిషి, ఏమీ మాట్లాడు, అలా మౌనంగానే ఉంటాడు. వస్తారా కూడా మౌనంగానే ఉంటుంది, ఏమీ మాట్లాడదు. కొంతసేపటి తర్వాత, ఏంటి మేడం గారు ఏమైనా అడగాలనుకుంటున్నారా అని అంటాడు రిషి. లేదు సార్, ఏమీ అడగాలనుకోవట్లేదు అని అంటుంది వస్తారా. రిషి షాకింగ్గా వసు వంక చూస్తూ ఉంటాడు.
అవును సార్, మీ మనసేంటో నాకు తెలుసు. మీరేం ఆలోచిస్తున్నారో ఇప్పుడు నాకు తెలుసు. కానీ మీరు నిజాన్ని ఎందుకు దాస్తున్నారో నాకు తెలియదు. మీరు ఏం చేసినా ఆలోచించే చేస్తారు అని నాకు తెలుసు. మన బంధం ఎప్పటికీ విడిపోదు, ఓడిపోదు అని కూడా నాకు తెలుసు అని అంటుంది వస్తారా శూన్యంలోకి చూస్తూ. ఇంకా వస్తారా నమ్మకాన్ని చూసి రిషి అలానే ప్రేమగా చూస్తూ ఉంటాడు వస్తారని. ఇదంతా రాధమ్మ గమనిస్తూనే ఉంటుంది. వస్తారా మాటలని రిషి మాటలను కూడా వింటూనే ఉంటుంది. ఇప్పటికే చాలా లేట్ అయింది, పడుకోండి మేడం గారు అని అంటాడు రిషి. మీకు కూడా లేట్ అయింది కదా, మీరు కూడా పడుకోండి అని అంటుంది వస్తారా. లేదండి, నాకు నిద్ర రావట్లేదు, అందుకే ఇక్కడికి వచ్చి కూర్చున్నాను అని అంటాడు రిషి. కాని వాళ్ళ కోసం బాధపడుతూ, అయిన వాళ్ళని దూరం పెడుతూ బాధ పెడుతూ మనసులో ఎందుకు సార్ చిత్రవద అవుతున్నారు? అయిన వాళ్ళని కాని వాళ్ళలా చూస్తున్నారు, కాని వాళ్ళని అయిన వాళ్ళలా చూస్తున్నారు. నిజమేమిటి అనేది మీ మనసుకు తెలుసు కదా సార్. అదే మీ ప్రశ్నలన్నిటికీ సమాధానం చూపిస్తుంది. ప్రశాంతంగా పడుకోండి సార్, వేటి గురించి ఆలోచించకండి, ఏది జరగాలని ఉంటే అదే జరుగుతుంది అని అంటుంది వస్తారా రిషికి ధైర్యం చెబుతూ. వస్తారా మాటలు వింటూ రిషికి ధైర్యంగా అనిపిస్తూ ఉంటుంది. అలా ప్రేమగా వసుని చూస్తూ ఉంటాడు. ఇదంతా రాధమ్మ చూస్తుంది. ఇంకా రాధమ్మ లోపలికి వెళ్ళిపోతుంది. తర్వాత రోజు రాధమ్మ వంటగదిలో ఉంటుంది. వస్తారా వంటగదిలోకి వెళ్ళి, అమ్మమ్మ నేను కాఫీ కలుపుతాను అని అంటుంది. సరే అమ్మా అని అంటుంది రాధమ్మ. వస్తారా అందరి కోసం కాఫీ కలుపుతుంది. అమ్మమ్మ కాఫీ తాగండి అని రాధమ్మకి ఇస్తుంది వస్తారా. నేను తాగుతానులే అమ్మా, ముందు రంగాకివ్వు అని అంటుంది. రంగాకి తీసుకువెళ్ళి ఇస్తుంది వస్తారా. అలా వస్తారా కాఫీ ఇస్తుంటే కాఫీ తీసుకుంటూ, ఏంటి మేడం గారు మీరు తెచ్చారు కాఫీ అని అంటాడు రంగా. ఏ నేను తీసుకొస్తే మీరు తాగరా అని అంటుంది వస్తారా. ఎందుకు తాగను మేడం గారు, తాగుతాను అని అంటాడు రంగా. బుజ్జి కూడా కాఫీ తాగుతూ, మేడం గారు అసలు ఇలాంటి టేస్ట్ ఉన్న కాఫీని ఇప్పటి వరకు నేను తాగనే తాగలేదు, అంత బాగుంది కాఫీ అని అంటాడు బుజ్జి. అంతలో సరోజ వచ్చి, నేను కాఫీ పెడితే లీటర్లు లీటర్లు తాగుతాడు ఈ ఎదవగాడు, ఎప్పుడు పొగడలేదు, ఒక్కరోజు కాఫీ ఇస్తే ఇన్ని పొగడ్తలు పొగుడుతున్నాడు ఈ బుజ్జిగాడిని, చెప్తాను ఈవిడి సంగతి అని అనుకుంటూ ఉంటుంది సరోజ కోపంగా. ఆ సరోజ, నీకోసం కూడా కాఫీ కలిపాను, తీసుకురమ్మంటావా? నీకు పని పాట ఏముండదా మీ ఇంట్లో, ఎప్పుడు మా ఇంటికి వస్తూ ఉంటావు అని అంటుంది వస్తారా. ఏ మా బావిల్లుని పట్టుకుని మీ ఇల్లు అంటావేంటి అని అంటుంది సరోజ.
నేను గెస్ట్ని, కొన్ని రోజులు ఇక్కడే ఉంటాను. కానీ నీకు ఇల్లు ఉండి కూడా అస్తమానం ఇక్కడికి వస్తావు కదా, చూసే వాళ్ళకి ఎబ్బెట్టుగా ఉంటుంది కదా అని అంటుంది వస్తారా. అంతలో రాధమ్మ కాఫీ తీసుకుని సరోజకిస్తూ, సరోజ కాఫీ చాలా బాగుంది, వస్తారా చాలా బాగా చేసింది అని అంటుంది. ఏంటి అమ్మమ్మ కూడా పార్టీ మార్చేసిందా, దాన్ని ఎలా పొగిడేస్తుంది అని అనుకుంటూ కాఫీ తీసుకుని కాఫీని కోపంగా తాగుతుంది. కాఫీ టేస్ట్ చూసి, ఇదేంటి ఇంత బాగుంది, మనం పెడితే ఎప్పుడు ఇంత టేస్ట్ రాలేదు, ఈ వస్తారా కాఫీ బావ తాగాడా, ఇంకేముంది ఆ వస్తారా మాయలో పడిపోతాడేమో ఈ కాఫీ తాగి అని అనుకుంటూ ఉంటుంది సరోజ. మరీ అంత చీపుగా ఆలోచించకు సరోజ అని అంటుంది వస్తారా మెల్లగా. ఏంటి మనసులో అనుకున్నది కూడా దీనికి తెలిసిపోయిందా ఏంటి అని అనుకుంటుంది సరోజ. వస్తారా సరోజని చూసి నవ్వుకుంటూ ఉంటుంది. అమ్మమ్మ అమ్మమ్మ, ఈ అమ్మాయిని ఇక్కడ ఉంచడం అంత నచ్చట్లేదు నాకు, వెంటనే పంపించేయి అమ్మమ్మ అని అంటుంది సరోజ. అమ్మమ్మ నేను ఇక్కడే కొన్ని రోజులు ఉంటాను అమ్మమ్మ అని అంటుంది వస్తారా అమ్మమ్మని పట్టుకుని గారంగా. వస్తారని పట్టుకుని రాధమ్మ, చక్కగా ఉన్నావు తల్లి, వస్తారా ఎక్కడికి వెళ్ళదు, ఇక్కడే ఉంటుంది అని అంటుంది. ఇంకా సరోజ షాక్ అయిపోతుంది అమ్మమ్మ మాటకి. ఏ నేనంటే మా అమ్మమ్మని అమ్మమ్మ అంటాను, నువ్వెందుకు అంటున్నావు అని అంటుంది సరోజ. మా రిషి సార్ నానమ్మ అంటున్నారు కదా, మా రిషి సార్కి నానమ్మ అయితే నాకు అమ్మమ్మే కదా, అందుకే అమ్మమ్మ నాకు కూడా అమ్మమ్మే అని అంటుంది వసు గారంగా రాధమ్మని పట్టుకుంటూ. రాధమ్మ నవ్వుతూ వసుని దగ్గరికి తీసుకుని వసు నుదుటిపైన ముద్దు పెడుతుంది. సరోజ షాక్ అయిపోతుంది. ఇదేంటి అమ్మమ్మ ఎలా మారిపోయింది, భావన మాత్రమే మారుస్తుందేమో అనుకున్నా, అమ్మమ్మను కూడా మార్చేస్తుంది ఈ వసుధార. ఇంకా ఆలస్యం చేయకుండా ముహూర్తాలు పెట్టించేయాలి అని అనుకుంటుంది సరోజ. అమ్మమ్మ మా నాన్నని సంబంధం మాట్లాడడానికి రమ్మని చెప్తాను అని అంటుంది సరోజ. సంబంధమా, ఎందుకే అని అంటుంది రాధమ్మ. అదేంటి అమ్మమ్మ, నిన్నే కదా బావని ఇష్టమన్నాడు, నీకు నేనంటే ఇష్టమే కదా, మరి మా ఇద్దరికి పెళ్లి చేయవా అని అంటుంది సరోజ. నువ్వంటే నాకు ఇష్టమేనే, కానీ నా మనవడికి ఇష్టం లేకుండా బలవంతంగా నిన్నిచ్చి పెళ్లి చేయలేను కదా అని అంటుంది రాధమ్మ. రాధమ్మ మాటలకి సరోజ షాక్ అయిపోతుంది. అదేంటమ్మమ్మ, నీ ఇష్టమే బావిష్టమని చెప్పాడు కదా, మరి నువ్వే పెద్దదానిలా నిర్ణయం తీసుకోవచ్చు కదా అని అంటుంది సరోజ. పెద్దరికం అంటే నిర్ణయం తీసుకోవడం కాదే, అది ఎవరికి మంచి ఎవరికి చెడు అన్నీ ఆలోచించుకుని నిర్ణయం తీసుకోవాలి. నా పెద్దరికానికి విలువనిచ్చి నీ ఇష్టం నానమ్మ అని చెప్పి వెళ్ళిపోయాడు నా మనవడు. నా పెద్దరికానికి విలువనిచ్చినప్పుడు తన మనసుకు కూడా నేను విలువనివ్వాలి కదా. నా మనవడి మనసు అర్థం చేసుకున్నాను కాబట్టే చెప్తున్నానే, నా మనవడికి నిన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను. చిన్నపిల్లలాగా ఇంకా మారం చేయకు, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు అని అంటుంది సరోజాతో రాధమ్మ.
సరోజ షాక్ అయిపోతుంది. అమ్మమ్మ అని అంటుంది. అవును, అమ్మమ్మనే చెప్తున్నాను, రంగాకి నిన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదే, అది అర్థం చేసుకుంటే అందరికీ మంచిది అని అంటుంది రాధమ్మ. రాధమ్మ అలా అనేసరికి రంగాకి ఏమీ అర్థం కాదు. షాకింగ్గా అలానే చూస్తూ ఉంటాడు రాధమ్మని. అలా రాధమ్మ సరోజకి ట్విస్ట్ ఇస్తుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye.